హన్మకొండ జిల్లా సమాచార హక్కు చట్టం సాధన కమిటీ ఆధ్వర్యంలో ఆర్టీఐ ఆవిర్భావ దినోత్సవ పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమం గురువారం ఉదయం ఉమ్మడి వరంగల్ ప్రెస్ క్లబ్లో జరిగింది. జాతీయ వ్యవస్థాపక అధ్యక్షులు డాక్టర్ చంటి ముదిరాజ్ చేతుల మీదుగా పోస్టర్ ఆవిష్కరణ జరిగింది. సమాచార హక్కు చట్టం సాధన కమిటీ అనేది భారత సమాచార హక్కు చట్టం 2005 ప్రకారం ప్రధాన సమాచార కమిషనర్ ఇతర సమాచార కమిషనర్ల నియామకానికి సిఫారసులు చేసే కమిటీ. ఈ కమిటీ ప్రధానంగా కేంద్ర పాలకులు, ముఖ్యమంత్రి, పార్లమెంట్లో ప్రతిపక్ష నేతలు మొదలైన వారు సభ్యులుగా ఉంటుంది. సమాచార హక్కు చట్టంలో సెక్షన్ 12 ప్రకారం ఈ కమిటీకి ప్రధానం ఉంది. ప్రధానమంత్రి కమిటీ చైర్మన్గా ఉంటారు. తదితర సభ్యులు ఇందులో ఉంటారు. ఈ కమిటీ ప్రభుత్వ సమాచార కమిషన్లను నియమించి సమగ్ర పర్యవేక్షణ చేస్తుంది.
సాధన కమిటీ ఆధ్వర్యంలో అక్టోబర్ 12న రవీంద్ర భారతిలో ఉదయం 10 గంటలకు ఆవిర్భావ దినోత్సవ వేడుకలు మరియు అవగాహన సదస్సు ప్రోగ్రాం చేయడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్క ఆర్టీఐ కార్యకర్తలు ఉమ్మడి వరంగల్ జిల్లా నుంచి మరియు హనుమకొండ జిల్లా నుంచి ప్రతి ఒక్క సభ్యులు, సామాన్య పౌరులు ప్రతి ఒక్కరూ పాల్గొని ఆ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాము.
పేరు పేరు పేరు.
డాక్టర్ చంటి ముదిరాజ్, వ్యవస్థాపక జాతీయ అధ్యక్షులు, సమాచార హక్కు చట్టం సాధన కమిటీ.
వంతి సమాచార హక్కు చట్టం సాధన కమిటీ రాష్ట్ర అధ్యక్షురాలు. హన్మకొండలో ఈ పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమం ఎందువలన అంటే రవీంద్ర భారతిలో జరగబోయే అక్టోబర్ 12న 9 to 5 వరకు జరగబోయే కార్యక్రమం గురించి ఇక్కడ పోస్టర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. హన్మకొండ జిల్లా అధ్యక్షులు మీసల విజయ గారు, హన్మకొండ ఇన్ఛార్జు నాగరాజు గారు, హన్మకొండ ఉపాధ్యక్షులు రాజకుమార్ గారు, హన్మకొండ వర్కింగ్ ప్రెసిడెంట్ విజయ సూర్య గారి ఆధ్వర్యంలో ఈ పోస్టర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. మనము ఈ సాధన కమిటీ అనేది ఎందుకు నిర్మించినామంటే ప్రతి ఒక్క సామాన్య పౌరునికి న్యాయం జరిగేలా మేము కొన్ని ఎజెండాలు పెట్టుకున్నామండి. ఉచిత విద్య, ఉచిత వైద్యం, మనకున్న రైట్స్ కానివ్వండి, సామాన్య ప్రజలకి ప్రతి ఒక్కరికి న్యాయం చేయాలని మేము ముందుకు వెళ్తున్నాం. ఈ ప్రోగ్రాంకి ఉమ్మడి వరంగల్ జిల్లాలో ప్రతి ఒక్కరు కూడా వచ్చి రవీంద్ర భారతిలో విజయవంతం చేయవలసిందిగా నేను కోరుచున్నాను. మీడియా రూపంగా.